మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు మనము బైబిల్ గ్రంథం నుండి కొన్ని మంచి మాటల్ని మనము ధ్యానించుకుందాం. ఈరోజు మనం ప్రతి ఆదివారము కానుకల సంచిలో మనము కానుకలు వేస్తూ ఉంటాం. ప్రియులారా, మరి మనం ఇచ్చేటువంటి కానుకలు దేవుడు ఇష్టపడాలి అంటే, దేవుడు మెచ్చుకోవాలి అంటే మనము ఏ విధంగా ఇస్తే దేవుడు మనము ఇస్తున్నటువంటి కానుకల్ని ఇష్టపడతాడు, ఎటువంటి మనసుతో ఎటువంటి హృదయముతో ఇచ్చినటువంటి కానుకల్ని దేవుడు అంగీకరిస్తాడు అన్నటువంటిది ఈరోజు మనము బైబిల్ గ్రంథము నుండి మనము తెలుసుకుందాం. చాలామంది అనుకుంటారు ఏంటంటే ప్రియులారా, కానుకలు అన్నటువంటిది ఎలా పడితే అలాగిచ్చినా దేవుడు ఇష్టపడతాడు, దేవుడు అంగీకరిస్తాడు, దేవుడు మెచ్చుకుంటాడు అని చాలామంది అనుకుంటారండి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఒక మనిషిని మనము కానుకలిస్తే మనిషి రాజీ పడిపోవచ్చేమో, కానీ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఎప్పుడు కూడాను మనమిచ్చేటువంటి కానుకల్ని రాజీ పడడు. ఎటువంటి మనసుతో మనము కానుకలిస్తున్నాము, ఇస్తే ఏ విధంగా ఇస్తే దేవుడు మెచ్చుకుంటాడు, ఇష్టపడతాడు అన్నటువంటిది ఈరోజు ప్రపంచములో కానీ దేశములో కానీ ఉన్న ప్రతి క్రైస్తవుడు కూడాను తెలుసుకోవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. మొట్టమొదటిగా మనము బైబిల్ గ్రంథము నుండి ఆది కాండము 4 అధ్యాయము 4 వచనాన్ని దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి ప్రియులారా.
హేబెలు కూడా తన మందలో తొలిసూలు పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొని తెచ్చెను.
హేబెలు కూడా తన మందలో తొలిసూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొని తెచ్చెను.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను.
యెహోవా హేబెలును అతని అర్పణలను లక్ష్యపెట్టెను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనందరికీ తెలుసు ఆదము హవ్వలకు ఇద్దరు కుమారులు పుట్టారు. మొదటి కుమారుడు కయీను, రెండవ కుమారుడు హేబెలు. కయీను తన పంట నుండి దేవునికి అర్పణలు అర్పించాడు. కానీ దేవుడు కయీను అర్పణల్ని ఏమాత్రం కూడాను లక్ష్యముంచలేదు, ఇష్టపడలేదు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. రెండవదిగా మనం ఆలోచించగలిగినప్పుడు తన తమ్ముడైనటువంటి హేబెలు కూడాను కయీను ఎలాగైతే అర్పణలు అర్పించాడో, హేబెలు తన ఒక మంద నుండి అనగా తొలిసులుని దేవునికి అర్పణలుగా అర్పించినట్లుగా మనం చూస్తాం. అయితే దేవుడు హేబెలు అర్పణని లక్ష్యముంచినట్లుగా, ఇష్టపడినట్లుగా మనము ఈ వాక్యమందు మనము చూడగలుగుతున్నాం.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, కయీను అర్పణల్ని దేవుడు ఇష్టపడలేదు, హేబెలు అర్పణల్ని దేవుడు ఇష్టపడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దేవుని మందిరములో వస్తున్న ప్రతి వారి కానుకలు, ప్రతి వారి యొక్క అర్పణలను దేవుడు ఇష్టపడతాడు అని అనుకోకూడదు. కొంతమంది అర్పణల్ని దేవుడు ఇష్టపడతాడు, మరికొంతమంది అర్పణల్ని దేవుడు ఇష్టపడడు. మరి హేబెలు అర్పణల్ని దేవుడు ఎందుకు ఇష్టపడ్డాడు అని ఆలోచించగలిగినప్పుడు ఈ వాక్య భాగంలో మనకు ఒక మాట కనబడుతుంది. తొలిసులుగా పుట్టినటువంటి వాటిని దేవునికి అర్పణలుగా అర్పించాడు. ఇది మొదటి విషయం. రెండవదిగా క్రొవ్విన వాటిని దేవునికి అర్పణలుగా అర్పించాడు. దాన్ని బట్టి దేవుడు ఇష్టపడినట్లుగా మనము ఈ వాక్యమందు మనము చూడగలం. గనుక మొదటి ప్రయారిటీ అన్నటువంటిది దేవునికి ఇచ్చాడు. ఇచ్చినటువంటి వాటిలో మంచివి అనగా ఎటువంటి జబ్బు కానీ ఎటువంటి బలహీనమైనటువంటి వాటిని కానీ ఇవ్వకుండా ఆరోగ్యకరమైన వాటిని, మంచిగా క్రొవ్విన వాటిని దేవునికి అర్పణలుగా అర్పించేనందుకు దేవుడు ఇష్టపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, నీ సంపదల నుండి కానీ, నీ వ్యాపారం నుండి కానీ, నీ ఉద్యోగం నుండి కానీ మొదటి స్థానము, మొదటి ప్రయారిటీ దేవునికి ఇవ్వాలి. రెండవదిగా ఇచ్చేటప్పుడు మనము మంచివి, చాలా విలువైనటువంటిది మాత్రమే దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు ఇష్టపడతాడు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇకపోతే ప్రియులారా, దేన్ని బట్టి ఇంకా దేవుడు హేబెలు అర్పణలను ఇష్టపడ్డాడు అని మనం ఆలోచించగలిగినప్పుడు హెబ్రీ పత్రిక 11 అధ్యాయము 4వ వచనం చదవండి ప్రియులారా. 4వ వచనం చదవండి.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతనిని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నప్పుడు
దేవుడు అతనిని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నప్పుడు చాలమ్మ. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, హేబెలు అర్పణల గురించి దేవుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. మరి ఈరోజు నీవు నేను దేవుని మందిరములో కానుకల పెట్టెలు కానీ కానుకల సంచులు కానీ మనము దేవునికి కానుకలు ఇస్తున్నప్పుడు దేవుడు మన కానుకల్ని ఇష్టపడడమే కాకుండా మనమిచ్చినటువంటి కానుకల్ని బట్టి దేవుడు మెచ్చుకొని సాక్ష్యం ఇవ్వగలుగుతున్నాడా లేదా అనేటువంటిది మనము ఆలోచించాలి.
ఇలా చేయాలి, పక్క ఇలా చేయాల, చిత్తు చిత్తు చేస్తే
ఈ వాక్య భాగములు మనం జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు హేబెలు విశ్వాసముతో దేవునికి అర్పణలు అర్పించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనం దేవుని మందిరంలో కానుకలు ఇస్తున్నప్పుడు మనము ఏ విధంగా ఇవ్వాలి అంటే భక్తితో, విశ్వాసముతో, నమ్మకముతో మనము దేవునికి కానుకలు ఇవ్వాలి, దేవునికి అర్పణలు అర్పించాలి. చాలామంది ఇచ్చేటప్పుడు విశ్వాసంతో, భక్తితో దేవునికి కానుకలుగా సమర్పించారు. అటువంటి దానిని దేవుడు ఏమాత్రం కూడాను ఇష్టపడడు. గనుక విశ్వాసముతో, నమ్మకముతో, భక్తితో మనం దేవునికి కానుకలు దేవుని మందిరములో అర్పించాలి. అంతేకాకుండా ప్రియులారా, కయీను కంటే హేబెలు శ్రేష్టమైన వాటిని దేవునికి అర్పణలుగా అర్పించాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనము దేవుని మందిరములో అందరికంటే మనము ఎక్కువగా ఇవ్వడమే కాకుండా శ్రేష్టమైన వాటిని అర్పించేవారుగా మనం ఉండాలి. ఈరోజు చాలామంది శ్రేష్టమైనవి దేవునికి ఇవ్వకుండా శేషమైనవి దేవునికి ఇస్తూ ఉన్నారు. శేషమైనవి అనగా మిగిలినవి. అంటే ప్రియులారా, అన్ని ఖర్చు పెట్టుకుంటాడు, మిగిలినటువంటి చిల్లర్లు కానీ మిగిలినటువంటి 10 రూపాయలు 50 రూపాయల నోట్లు దేవుని మందిరములో కానుకలుగా ఇస్తూ ఉంటాడు. గనుక ప్రియులరా, మనం ఆ విధంగా మనం ఇవ్వకూడదు. శ్రేష్టమైనవి, చాలా విలువైనటువంటివి మాత్రమే మనం దేవునికి కానుకలు ఇవ్వాలి తప్ప మిగిలినవి మాత్రము, మనకు ఉపయోగపడనివి మాత్రము దేవునికి ఇస్తే దేవుడు ఏమాత్రం కూడా ఇష్టపడడు. దాని గురించి దేవుడు ఏమాత్రం కూడాను సాక్ష్యం పలకడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇకపోతే ప్రియులారా, ఇంకా ఏ విధంగా ఇస్తే దేవుడు మెచ్చుకుంటాడో, ఇష్టపడతాడో మరికొన్ని మాటల్ని మనము ధ్యానిద్దాం. లూకా సువార్త 21 అధ్యాయము 3-4 వచనాలు చదువుదాం ప్రియులారా.
ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ
ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువగా వేసెనని మీతో నిజముగా చెప్పుచున్నాను.
వేసెనని మీతో నిజముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి
వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో నుండి తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో, అనగా ధనవంతులతో, అక్కడ ఉన్నటువంటి వారితో చెప్పెను.
కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను.
ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఇక్కడ మనం జాగ్రత్త గమనించగలిగినప్పుడు బీద విధవరాలు అన్నటువంటి మాట కనబడుతుంది. బీద విధవరాలు నిజంగానే బీదలు అంటే తెలుసు కదండి, ఉండడానికి సరిగా ఇల్లు ఉండదు, తినడానికి తిండి ఉండదు, వేసుకోవడానికి బట్టలు ఉండవు. ఒక పూట కూలికి వెళ్తే తప్ప ఆ రోజు ప్రియులారా కడుపు నిండదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని బీదలు అంటారు. ఇటువంటి బీద విధవరాలు కూడాను దేవుని మందిరములో కానుకలు పెట్టిలో కానుకలు వేసినట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైతే ప్రియులారా ఈ యొక్క బీద విధవరాలు కానుకలు పెట్టిలో కానుకలు వేసిందో, యేసు ప్రభు వారు ఈ యొక్క బీద విధవరాల గురించి మెచ్చుకుంటున్నాడు. ఇక్కడ ఉన్న ధనవంతులందరికంటే ఈమె ఎక్కువగా వేసింది. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఎందుకు మెచ్చుకున్నాడు ఈమె కానుకల్ని అంటే, ధనవంతులందరికంటే ఈమె ఎక్కువగా వేసింది గనుకనే ఈమె ఒక కానుకల్ని దేవుడు మెచ్చుకున్నాడు, ఇష్టపడ్డాడు. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దేవుని మందిరములో కానుకలు వేసేటప్పుడు మనము అందరికంటే ఎక్కువగా వేసేవారుగా ఉండాలి. నీ సంపదల నుండి కానీ, నీ వ్యాపారం నుండి కానీ, నీ ఉద్యోగము నుండి కానీ, నీ యొక్క కష్టార్జితము నుండి కానీ అందరికంటే సాధ్యమున్నంత వరకు ఎక్కువగా వేసేటట్లుగా ఉంటే ఆ కానుకల్ని బట్టి దేవుడు మెచ్చుకుంటాడు, ఇష్టపడతాడు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. రెండవదిగా ప్రియులారా, ఈమె ఒక కానుకల్ని దేవుడు ఎందుకు ఇష్టపడ్డాడు అని ఆలోచించగలిగినప్పుడు తన జీవనమంతయు కానుకలు పెట్టెలో కానుకలు వేసింది. తన లేమిలో నుండి తన జీవనమంతయు ప్రియులారా కానుకలు పెట్టెలో కానుకలు వేసింది. ధనవంతులైతే ఉన్న వాటిలో నుండి వేశారు, కానీ ఈమె ఉన్నదే రెండు రెండు కాసులు జీవనమంతా కూడాను ఆ రెండింటి మీద దాగి ఉంది. ప్రియులరా, జీవనమంతా కూడాను వేసిందే గనుకనే యేసు ప్రభు వారు ఆశ్చర్యపడిపోయి ఆమె ఇచ్చిన కానుకల్ని మెచ్చుకున్నాడు, ఇష్టపడ్డాడు. కొన్ని కొన్ని సందర్భంలో దేవునికి కలిగిన దాంట్లో నుండి ఇవ్వడమే కాకుండా కలిగి ఉన్నదంతా కూడాను దేవునికి ఇవ్వగలుగుతున్నప్పుడు దేవుడు మన కానుకల్ని ఇష్టపడతాడు, మెచ్చుకుంటాడు. ఈమె కూడా విశ్వాసంతోనే నమ్మకంతోనే జీవనమంతా కూడాను దేవునికి ఇచ్చినట్లుగా మనం చూస్తాము. హేబెలు కూడాను విశ్వాసముతో భక్తితో ప్రియులారా క్రొవ్విన వాటిని, శ్రేష్టమైన వాటిని ఇచ్చినందుకు దేవుడు అతను ఒక అర్పణలను ఇష్టపడ్డాడు. మరి ఈరోజు మన అర్పణలను దేవుడు ఇష్టపడాలంటే, మనం ఇస్తున్న కానుకల్ని దేవుడు మెచ్చుకోవాలంటే ప్రియులారా, మనము కూడాను ఇటువంటి మనసుతో, ఇటువంటి ఉద్దేశంతో ఇవ్వగలిగినప్పుడే మన అర్పణల్ని దేవుడు ఇష్టపడతాడు. ఫైనల్గా ఒక వాక్యం మనం చదివి ముగించడానికి మనం ప్రయత్నం చేద్దాం ప్రియులారా. సామెతల గ్రంథము 15 అధ్యాయము 8 వచనము చదువుదాం ప్రియులారా.
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు.
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు. చాలమ్మ. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, భక్తిహీనులు అర్పించు బలులు దేవునికి హేయమోట. అంటే దేవునికి ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. గనుక మనము విశ్వాసముతో, భక్తితో, నమ్మకముతో మనము దేవునికి కానుకలు అర్పించాలి. ఏదో అల్పవిశ్వాసంతో, ఏదో భక్తిహీనతతో, ఏదో అందరి ముందు కనబడాలని, అందరి దగ్గర ఏదో పేరు సంపాదించాలి అని మనము దేవుని మందిరములో మనము కానుకలు అర్పించినట్లయితే దేవుడు ఇష్టపడడు. భక్తిహీనుల అర్పణల్ని దేవుడు ఇష్టపడడు. భక్తితో, విశ్వాసముతో, నమ్మకముతో, మంచి మనసుతో మొదటి ప్రయారిటీ ఇస్తూ మనం దేవునికి ఇచ్చినట్లయితే అటువంటి అర్పణలను దేవుడు ఇష్టపడతాడు, అటువంటి కానుకల్ని దేవుడు ఇష్టపడతాడు. గనుక మనము ఇవ్వగలిగినప్పుడు ఏ విధంగా ఇవ్వాలంటే హేబెల్లాగా ఇవ్వాలి, బీద విధవరలాగా ఇచ్చినట్లయితే మన కానుకల్ని కూడా దేవుడు మెచ్చుకుంటాడు, ఇష్టపడతాడు, సాక్ష్యం పలుకుతాడు. అంతేకాకుండా ప్రియులరా, ఇచ్చిన కానుకల్ని బట్టి దేవుడు మనకు మన కుటుంబములను ఉన్నతంగా దీవించి ఆశీర్వదించడానికి అవకాశం ఉంటుంది. గనుక దేవుడి మాటల్ని దీవించునుగాక.